ఒక క్లారిటీతో వచ్చేసాడు. మా విధానం ఇది. సుదీర్ఘకాలం దాదాపుగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆ టైం నుంచి కొట్లాడినటువంటి సంఘ్ పరివార్ ఫస్ట్ టైం వాళ్ళ త సంబంధించి సొంత ఎజెండాతో రెండు వేల పంతొమ్మిదిలో దిగింది.
హ్మ్.
దాంట్లో ఏ రాష్ట్ర ప్రాంతీయ పార్టీని భాగస్వామ్యం చేసుకోవాలి, మా ఎజెండాను అంగీకరించే వాళ్ళని రమ్మంది పొత్తుకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు చాలామంది రాలా, వీళ్ళతో వచ్చినటువంటి వాళ్ళు వచ్చారు, కలిసింది, వెళ్ళింది, గెలిచింది.
హ్మ్. హ్మ్.
అందుకనే ఇప్పుడు భాగస్వామి పక్షాలు ఎవరు కూడా ఈ ఎజెండా కారణంగా మేము వెళ్తున్నామని ఎవడన్నా చెప్తున్నాడా? శివసేన వెళ్ళినా, లేకపోతే కనుక నితీష్ కుమార్ బయటికి వెళ్ళి వెనక్కి వచ్చినా, ఎక్కడా కూడా ఈ ఈ ఫార్ములా నువ్వు అమలు చేస్తున్నందుకు వెళ్తున్నానని చెప్పలా.
హ్మ్. హ్మ్.
అక్కడ సీట్ల గొడవ నేను నితీష్ కుమార్ సీట్ల గొడవ గురించి వెళ్ళానన్నాడు, నన్ను తొక్కేస్తున్నారు అన్నాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
శివసేన నాకు సీఎం ఇవ్వలేదు కాబట్టి వెళ్తున్నాను, అంతేగాని అయోధ్య కడుతున్నామని వెళ్ళాను నేను, సిఏఏ కారణంగా వెళ్తున్నాను అని ఎవడు చెప్పలేదు కదా.
హ్మ్. అంతే. అవును.
ఆ పాయింట్తో అది క్లియర్గా ఉన్నారు.
హ్మ్.
అట్లాంటిదే ఇప్పుడు కూడా. అందుకనినే ఇప్పుడు ఇంకా నిర్మోహమాటంగా ఉన్నారు. ఎట్లాగా నువ్వు ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకుంటావు, ప్రాంతీయ పార్టీలతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసే స్థాయిలో ఉన్న చోట కలిసి మేనిఫెస్టో
హ్మ్. ఓకే. హ్మ్. అంటే వాళ్ళ బలం ఎక్కువున్న చోట.
ఎక్కువ ఉన్న చోట, ఫర్ ఎగ్జాంపుల్ మహారాష్ట్ర లీడ్ రోల్ బీజేపీ, మిగతా మిత్రపక్షాలతో మాట్లాడి అక్కడ లీడ్ రోల్ తను తీసుకుని ఎజెండా ఫిక్స్ చేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ప్రస్తుతం అయితే అసెంబ్లీ కాదు కాబట్టి సంబంధం లేదు.
హ్మ్. అవును.
రేపు అసెంబ్లీకి లీడ్ రోలే.
హ్మ్.
క్రిందసారి శివసేనను వీళ్ళు కలిపి జాయింట్ మేనిఫెస్టోని రిలీజ్ చేశారు క్లియర్గా.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో మీకు పంజాబ్లో ఇదివరకైతే కనుక అకాలీదళ్ ఎజెండాతో బీజేపీ నడిచేది.
హ్మ్.
ఇప్పుడు పంజాబ్లో మా ఎజెండాతో వచ్చేటట్టయితే రమ్మనమంది అకాలీదళ్, మేము రామంది పొమ్మన్నారు.
ఓకే. హ్మ్.
కర్ణాటక జేడీఎస్ మా ఎజెండాతోనైతేనే రమ్మన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇప్పుడు వచ్చారు కదా, రేపు అసెంబ్లీకి వస్తారో లేదో తెలియదు ఫస్ట్ అయితే.
హ్మ్. అదేలే. హ్మ్.